ఎట్లుర్రు మంచిగుర్రా? నేనైతే అసలుకి వీడియోలే పెడతలేను. ఆ నువ్వు పెట్టకపోతే బొక్కలే అని అనుకునేటోళ్ళు కూడా ఉండి ఉంటారు. నా చిన్న ఛానల్ ఎవరికి ఉండదు చెప్పుల్లి. ఈ పని మొదలు పెట్టినా మంచి ఫలితం రావాలని అనుకుంటాం కదా, ఏ ఫలితం లేకపోతే ఏం ఫాయిదా చెప్పుల్లి చేసి అని అనిపిస్తుంది ఒక్కోసారి అయితే. నా చిన్న ఛానల్, నాకు కూడా జరంత సపోర్ట్ చేయొచ్చు కదా, ఏమున్నది మీరు తలుసుకుంటే ఏదన్నా అవుతుంది. పని పోయి వచ్చేసరికి అయితే అలిస్ట్ అవుతుంది పాను, నాకు అసలు ఓపికే లేదు ఇవాళనైతే వండుకొని తిన్నీకి. ముఖాన ఆకలి, ఇక ఏం చేస్తా, కూరగాయలు చూస్తేనేమో కూరగాయలు కూడా లేవు. ఇక అద్దపావు అంత గోధుమ పిండి ఉంటేనైతే టక టక పిండి కలిపి ఆ రొట్టెలు అయితే వేసుకొని కూర వండనీకైతే ఓపిక లేక రెండు కోడిగుడ్లతోటి అయితే జప్ప జప్ప చేయొచ్చు అని ఆమ్లెట్కి ఎట్లా కలుపుతాం ఉప్పు కారం వేసి అట్లా మంచిగా కలిపి ఆ రొట్టె మీద అయితే వేసి అటు ఇటు మంచిగా కాల్చేదాకైతే ఉంచి ఆ రెండు రొట్టెలు అయితే ఇట్లా వేసుకొని తిన్నా. తిన్నాక పానం లేచి వచ్చినట్టు అయింది నాకైతే. ఇలా అయితే అనిపించింది నాకు, ఏసీలో కూర్చొని జాబ్ చేసేటోళ్ళైనా ఎర్రటెండల కూలి పని చేసేటోళ్ళైనా బుక్కెడు తిండి కోసమే ఆరాటం పోరాటం, తినకుండా ఎంత పని చేస్తే ఏం ఫాయిదా చెప్పుల్లి. ఏమైనా సరే టైంకి తినాలి. పానం అయితే చక్కెర వచ్చినట్లు అయింది ఇవాళ నాకైతే. అయినా మన పానం మనమే కాపాడుకోవాలి. మీకు ఇట్లా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ సబ్స్క్రైబ్ చేయరా ప్లీజ్.